ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం ఆరవ వచనంలో దైవజనుడు హెబ్రీ గ్రంథకర్త ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రభువు నాకు సహాయకుడు అని దైవజనుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనకు సహాయకుడిగా ఉండాలి అంటే మనము ఆయన యొక్క కాపరత్వంలో, ఆయన యొక్క మరి విశ్వాసంలో మనం ఎదగాలని దేవుని వాక్యంలో మనకు దేవుడు దైవజనుడు దావీదు తెలియజేస్తున్నాడు. ఇరవై ఏడవ కీర్తన మొదటి చరణంలో దావీదు మాట్లాడుతున్నాడు. యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును అని దైవజనుడు మాట్లాడుతూ అంటున్నాడు. తన చుట్టూ ఎంతోమంది శత్రువులు కూడి వచ్చినప్పటికీ తాను భయపడకుండా ధైర్యంగా ముందుకు సాగుతూ ఉంటున్నాడు. ఎందుకనగా తన యొక్క జీవితంలో దేవునిపై విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తిగా తాను కొనసాగుతూ ఉంటున్నాడు. మన యొక్క జీవితంలో మన చుట్టూ పరిస్థితులు మనకు శత్రువులుగా మారిపోయినప్పటికీ దేవుని యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగినప్పుడు ప్రభు నీకు సహాయకుడిగా ఉండేవాడుగా ఉంటున్నాడు. యాభై ఆరవ కీర్తన పదకొండవ చరణంలో, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు అని కీర్తనాకారుడు మరి దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి మన యొక్క అనుదిన జీవితంలో ప్రతి విధమైన భయం నుంచి మనల్ని విడిపించడానికి ప్రభు మనకు సమీపంగా ఉంటున్నాడు. ఆయన మనల్ని నడిపించే నాయకుడిగా ఉంటున్నాడు. నూట పద్దెనిమిదవ కీర్తన ఆరవ చరణంలో అంటున్నాడు, యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు అని కీర్తనాకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నీ పక్షంగా ఉండాలంటే నువ్వు ఆయన పక్షమున చేరవలసిన వాడవుగా ఉంటావు. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడని రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో దైవజనుడు పౌలు గారు రోమాలో ఉన్న సంఘానికి రాస్తూ ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నీ పక్షంగా గొప్ప కార్యం చేయాలని చూస్తూ ఉంటున్నాడు. మరి ఆయన పక్షంగా మనం చేరి, ఆయన పక్షంగా మనం ఉండి, ఆయన కొరకు సజీవంగా మరి సాక్ష్యం ఇచ్చినప్పుడు దేవుడు నీ పక్షంగా గొప్ప ఆశీర్వాదం వేరు ఇవ్వనై ఉంటున్నాడు. అలాంటి కృపను దేవుడు భవిష్యత్ దినాల్లో మనకు అనుగ్రహించి మహిమ పొందుకొనుగాక.